కాలికి మందు తెచ్చా.
ఆ?
మందు.
ఎవరికన్నా ఎందుకు ఆడిపో ఆకట్టెలకి ఏపాకు తగ్గింది కదా.
అవి తగ్గవులే, ఇది పూసుకో చూడు.
నేను ఊరికి ఎందుకంటే దాన్ని సీల్ చేయడం కొన్ని ఎవరికన్నా అవసరం అయితే మళ్ళా డబ్బులు.
నీ కాలు తగ్గలేదని మందు తెస్తే.
నువ్వు తెచ్చావమ్మా, నువ్వు కాదని లేదు. ఇప్పుడు ఎందుకు అనవసరం? పొద్దునకి ఇప్పటికి ఎట్టుంది?
తగ్గదు అది.
చాలా వరకు తగ్గింది.
మందు పూస్తే తగ్గిపోద్ది వెంటనే.
వెంటనే పోతుంది, వద్దు. మళ్ళా అది ఒక దండగా.
మందు పూస్తే
ఎవరికొకరికి వచ్చి ఆ 10 రూపాయలు వస్తాయి. చేతికున్నప్పుడు నిన్నెందుకు పెట్టి అలా నా చేతులు ఇప్పుడు ప్రస్తుతానికి లేనన్నా లేవు.
మందు తగ్గిద్దిలే, పూసుకో.
పెంచా.
మందు పూసుకుంటావా, పూసుకోవా?
పట్టుదల.
ఆ.
వద్దు, సీల్ చేయొద్దు.
ఆ.
ఊరికి.
మరి ఎట్ట తగ్గిద్ది కాలు?
తగ్గింది, అయిపోయింది. ఇదిగో, ఇదైతే ఏమి రష్ గారింది. అబ్బా, మొన్న మొన్న అంటే నువ్వు నేను ఇయ్యనన్న చేతుల్లో అది బీక్కుండేదాన్ని.